అందిస్తున్నటువంటి మాన్యులు మా జనగామ కవి భీష్ములు శ్రీ కొలిపాక బాలయ్య గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వీరి నాలుగవ రచన అయినటువంటి కొలిపాక బాలయ్య గారి కలం నుంచి జాలువారిన నాలుగవ రచన భావ విపంచికను నాలుగు మాటలు అభిప్రాయం రాసి దాన్ని పరిచయం చేసేటువంటి భాగ్యాన్ని కలిగించిన ఈ సభకు మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ జనగామ సాహిత్య క్షేత్రంలో వెలువడినటువంటి ఏ సాహిత్యమైనా, ఏ కవి నుంచి కవి కవి కలం నుంచి వెలువడిందైనా అది ఒక ప్రత్యేకతను సంతరించుకుంటుంది అని అనేక మంది రచనలు చూసిన తర్వాత అనిపిస్తుంది. పోతన్న సోమన్న వారసత్వాన్ని, అలాగే ఈ ప్రాంతం ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాలను, ఇక్కడి తల్లుల ఇక్కడి బిడ్డల ఆత్మీయత అనుబంధాలు, ఇక్కడి మానవ సంబంధాల మధ్య ఉన్నటువంటి సూక్ష్మమైన సున్నితమైనటువంటి సంబంధాలను ఇక్కడి నుంచి కలం పట్టిన ఏ కవినైనా ఏ ప్రక్రియ రాసినప్పటికీ కూడా ఆ కవి కవిత్వంలో అది అంతర్లీనంగా అంతఃస్రా శ్రావికంగా ప్రవహిస్తూ ఉంటూ ఉండడం గమనిస్తూ ఉన్నాం. అట్లా వెలువడింది ఈ బాలయ్య గారు రాసినటువంటి వారి సరళ పద్యాలు చూసినా, నేటి ఈ మినీ కవిత్వం పరిశీలించినా కానీ అలాగే అలాంటి భావుకతనే దర్శనమిస్తూ ఉంటుంది. అధిక్షేపత, ఒక తన్లాట, మానవ సంబంధాల కోసం మనిషి పడే వేదన పట్ల ఒక తన్లాట, ఒక హృదయ లయ స్పందన కనిపిస్తూ ఉండడం ఈ అక్షరాల్లో చూస్తాం. ఎక్కువగా సమయం తీసుకోకుండా రెండు మూడు అంశాలను స్పృశించి మీ అందరికీ ఈ పుస్తకాన్ని అంకితం చేసుకుందాం. పల్లె సంస్కృతి పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమను ఒక చిన్నగా ఒక పది పదాల్లో, ఐదు ఆరు పదాల్లో చూడండి. పల్లెలు పట్నాలు అవుతున్నాయి, సంస్కృతులు కొండెక్కుతున్నాయి. ఇంతే ఇంతే, చాలా చిన్న చిన్న కవిత్వం. అది ఎంతగా ఆలోచించగలిగే భావకుడు ఉంటే, ఎంతగా ఆలోచించగలిగే కవి హృదయం రసహృదయం కలిగి ఉంటే అంతగా ఆలోచించుకునేటువంటి అవకాశం పాఠకునికి చదవరికే వదిలేస్తాడు కవి. అది బాలయ్య గారి ప్రత్యేకత. మద్యపాన వ్యతిరేకత చూడండి. మద్యపానం ఎన్ని సంసారాలను నాశనం చేస్తోంది. సారాయి అమ్మిన వాళ్ళేమో మేడలెక్కుతున్నారు, తాగిన వాళ్ళేమో పాడెలెక్కుతున్నారు. అంతే, అంటే చిట్టి కవితలు చూడండి. ఇంకా రెండు జీవిత సత్యాలు గమనిద్దాం. లేచిపడే కెరటాలు జీవితంలోని ఆటుపోటులు, ఆశ నిరాశల మధ్య జరిగే పోరాటాలు. అంతే.
తెల్లనివన్నీ పాలు కావు, తెల్లబట్టల వారంతా నిర్మల మనస్కులు కారు. పొగడ్తలు సత్యాన్ని దాచిపెడతాయి, విమర్శలు భవిష్యత్తును దిద్దుతాయి. విమర్శ మనిషికి ఎంత అవసరమో విమర్శ అవసరాన్ని నొక్కి చెప్పడం ఈ కవితలో చూస్తాం. శ్రామికుల పట్ల, శ్రమ పట్ల, శ్రమ సౌందర్యం పట్ల వారికి అమితమైనటువంటి ప్రేమ. పరిశ్రమిస్తే ప్రగతి, విశ్రమిస్తే అధోగతి. ఎంత చిట్టి కవితలండి. చాలా పెద్దగా రాయడం ఎవరికైనా అవుతుంది, చిన్నగా రాయడమే కష్టం. తేనె సోక నోరు తీయనే ఎగురీతి తోడనర్థమెల్ల తోచకుండా గూఢ శబ్దములను గూర్చిన కావ్యము మూగచెవిటి వాని ముచ్చటగును అంటుంది మొల్ల రామాయణ కావ్య రచనా విధానాన్ని పరిచయం చేస్తూ. అట్లాంటి ప్రాచీన, ఆధునిక, అతి నవ్య కవితా ధోరణులను వంటపట్టుకొని వంట పట్టించుకొని రాసినటువంటి ఈ కవిత్వం తెలుగు సాహిత్య లోకానికి ఒక కానుకగా అందిస్తున్న బాలయ్య గారు అభినందనీయులు, అభివాదనీయులు. ధన్యవాదాలు.